హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శ్రీశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు చిన్నమస్త 17 అక్షర మహామంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము చాలా శక్తివంతమైనది. ప్రత్యక్షంగా జపం చేయగలిగిన మహామంత్రము. రాహుగ్రహ దోషము నాకు విస్తృతంగా పనిచేస్తుంది. ఈమె రాహుగ్రహం నాకు అధిష్టానం వహిస్తుంది. గాలి మేడలు ఊహాజనితములు లేకుండా నిజమును నిగ్గుగా చూపించే మహాశక్తివంతమైన చిన్నమస్తాదేవి ఇడా పింగళ సుషుమ్న నాడులకు ప్రేరేపితం చేస్తూ కుండలిని శక్తిని ప్రేరేపిస్తూ ఆజ్ఞా చక్రమును అదుపులో ఉంచి సహస్రారమందు వికాసం కల్పించే చిన్నమస్త ఉపాసన చేయడం అన్నది చాలా అరుదు కాగా చాలా శక్తివంతంగానే ప్రభావితం చూపిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును మీరు ప్రత్యక్షంగానే జపం చేయండి. మీ జీవితంలో వస్తున్న సకల ఆటంకములకు, శత్రు విజయములకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. రోజుకి 11 మాలలు 21 రోజు జపం చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు, ఉత్తర దక్షిణ తూర్పు అభిముఖంగా కూర్చొని జపం చేయవచ్చు. ఈ మంత్రములు విస్తృతంగా జపం చేసి విస్తృతమైన ఫలితములు కూడా పొందవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు కింద డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ ప్లేలిస్ట్ లింక్ ఇవ్వబడి ఉన్నది. క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. మొత్తం ప్రసంగంలో వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాత జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు చిన్నమస్త దేవత యొక్క మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ చిన్నమస్తా మహామంత్రస్య మహాకాళి ఋషి అనుష్టుప్ ఛందః చిన్నమస్తా దేవీ దేవత హ్రీం బీజం హ్రీం శక్తి ఫట్ కీలకం చిన్నమస్తా ప్రీత్యర్థే జపే వినియోగ. ఇలా చెప్పుకున్న తర్వాత మనం ఋష్యాన్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. మహాకాళ ఋషి అనుష్టుప్ ఛందః హ్రీం బీజం శ్రీం శక్తి ఫట్ కీలకం. ఇలా అంగన్యాస హృదయన్యాసం చెప్పుకోవాలనుకునే వాళ్ళు హ్రాం హ్రీం హ్రూం హ్రైం రహుం రహ ఈ 6 అక్షరములతో అంగన్యాస హృదయన్యాసం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రము: ఓం శ్రీం హ్రీం హ్రీం వజ్ర వైరోచనియే హ్రీం హ్రీం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి: ఓం శ్రీం హ్రీం హ్రీం వజ్ర వైరోచనియే హ్రీం హ్రీం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి: ఓం శ్రీం హ్రీం హ్రీం వజ్ర వైరోచనియే హ్రీం హ్రీం ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, దశమహావిద్యాది దేవతలలో రాహుగ్రహంనకు అధిష్టానం వహిస్తున్న దేవత. ఈమె నిధి నిక్షేపాలు తీసేందుకు మరియు రహస్యమయమైన వ్యాపారములు చేసేందుకు చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈమె యొక్క ఉపాసన తాంత్రిక విధులలో చేయాలనుకునే వాళ్ళు ప్రత్యక్షంగా మాతో కలవలసి ఉంటుంది. కాబట్టి మీరు ఈటి బాధల నుండి అధిగమించేందుకు ప్రత్యక్షంగా జపం చేయండి. ఈ మంత్రంతో శక్తులు పొందేందుకు మాతో సంప్రదించండి. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో వైభవపేతంగా జీవనం కొనసాగిస్తారని భారతీయ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనమే సరిచేసుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే బాధ్యతగా వహిస్తారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.